ఈ నెల పదకొండున జరగనున్న మొదటి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల పోలింగ్కు సర్వం సిద్ధమైంది. పోలింగ్ నిర్వహణకు అవసరమైన ఏర్పాట్లను నల్గొండ జిల్లా అధికార యంత్రాంగం ఇప్పటికే పూర్తి చేసింది. గ్రామ పంచాయతీ ఎన్నికల పోలింగ్ ఏర్పాట్లపై ప్రత్యేక కథనం. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ ఎన్నికల పోలింగ్ మూడు విడతలలో జరగనుంది. నల్గొండ జిల్లాలోనూ నాలుగు రెవెన్యూ డివిజన్ల పరిధిలోని గ్రామ పంచాయతీలకు మూడు విడతలలో ఎన్నికలు జరగనున్నాయి. తొలి విడతలో నల్గొండ, చండూరు రెవెన్యూ డివిజన్ల పరిధిలోని గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరగనుండగా, రెండవ విడతలో మిర్యాలగూడ, మూడవ విడతలో దేవరకొండ రెవెన్యూ డివిజన్ల పరిధిలోని గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరగనున్నాయి. మొదటి విడతలో జరగనున్న ఎన్నికలకు సంబంధించి నవంబర్ ఇరవై ఏడు నుండి ఇరవై తొమ్మిది వరకు నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ జరగగా, ముప్పైన నామినేషన్ల పరిశీలన జరిగింది. ఈ నెల ఒకటిన అభ్యంతరాలపై అప్పీళ్లను స్వీకరించగా, రెండున అందిన అప్పీళ్లను పరిశీలించి పరిష్కరించారు. మూడవ తేదీన నామినేషన్ల ఉపసంహరణ అనంతరం బరిలో నిలిచిన అభ్యర్థులను ప్రకటించి గుర్తులను కేటాయించారు. ఈ నెల పదకొండున ఉదయం ఏడు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు పోలింగ్ జరగనుంది. మధ్యాహ్నం రెండు గంటలకు ఓట్ల లెక్కింపును చేపట్టి ఫలితాలను ప్రకటించనున్నారు. నల్గొండ రెవెన్యూ డివిజన్ పరిధిలోని చిట్యాల మండలంలోని పద్దెనిమిది గ్రామ పంచాయతీలకు, కనగల్ మండలంలో ముప్పై ఒక్క గ్రామ పంచాయతీలకు, కట్టంగూరు మండలంలో ఇరవై రెండు గ్రామ పంచాయతీలకు, కేతపల్లి మండలంలో పదహారు గ్రామ పంచాయతీలకు, నకిరేకల్ మండలంలో పదిహేడు గ్రామ పంచాయతీలకు, నల్గొండ మండలంలో ముప్పై ఒక్క గ్రామ పంచాయతీలకు, నార్కెట్పల్లి మండలంలో ఇరవై తొమ్మిది గ్రామ పంచాయతీలకు, శాలిగౌరారం మండలంలో ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలకు, తిప్పర్తి మండలంలో ఇరవై ఆరు గ్రామ పంచాయతీలకు, చండూరు రెవెన్యూ డివిజన్ పరిధిలోని గట్టుపల్ మండలంలో ఏడు గ్రామ పంచాయతీలకు, చండూరు మండలంలోని పంతొమ్మిది గ్రామ పంచాయతీలకు, మర్రిగూడ మండలంలోని పద్దెనిమిది గ్రామ పంచాయతీలకు, మునుగోడు మండలంలోని ఇరవై ఎనిమిది గ్రామ పంచాయతీలకు, నాంపల్లి మండలంలోని ముప్పై రెండు గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరగనున్నాయి. రెండు రెవెన్యూ డివిజన్ల పరిధిలోని పద్నాలుగు మండలాలలో ఉన్న మూడు వందల పద్దెనిమిది సర్పంచ్, రెండు వేల ఎనిమిది వందల డెబ్బై వార్డు సభ్యుల పదవులకు ఎన్నికలు జరగనున్నాయి. మూడు వందల పద్దెనిమిది సర్పంచ్ పదవులకు ఒక వెయ్యి తొమ్మిది వందల నలభై తొమ్మిది మంది అభ్యర్థులు పోటీ పడుతుండగా, రెండు వేల ఎనిమిది వందల డెబ్బై వార్డు సభ్యుల పదవులకు ఏడు వేల ఎనిమిది వందల తొంభై మూడు మంది పోటీ పడుతున్నారు. ఎన్నికల నిర్వహణ కోసం రెండు డివిజన్ల పరిధిలో రెండు వేల ఎనిమిది వందల డెబ్బై పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఎన్నికల నిర్వహణ కోసం మూడు వేల నాలుగు వందల నలభై నాలుగు మంది ప్రిసైడింగ్ అధికారులను, నాలుగు వేల నాలుగు వందల నలభై ఎనిమిది మంది ఓపీఓలను నియమించారు. ఎన్నికల నిర్వహణ కోసం మొత్తంగా ఏడు వేల ఎనిమిది వందల తొంభై రెండు మంది ఉద్యోగులను నియమించి వారికి ఇప్పటికే శిక్షణను పూర్తి చేశారు. వారంతా మండల కేంద్రాలలో ఏర్పాటు చేసిన డిస్ట్రిబ్యూషన్ మరియు రిసెప్షన్ కేంద్రాలలో అధికారులు అందజేసిన పోలింగ్ సామాగ్రిని స్వీకరించి తమకు కేటాయించిన గ్రామాలకు చేరుకున్నారు. ముందుగా డిస్ట్రిబ్యూషన్ కేంద్రాలకు దూరంగా ఉన్న గ్రామ పంచాయతీల పోలింగ్ సిబ్బందికి పోలింగ్ సామాగ్రిని అందజేయగా, ఆ తరువాత డిస్ట్రిబ్యూషన్ కేంద్రాలకు సమీపంలో ఉన్న గ్రామాల సిబ్బందికి పోలింగ్ సామాగ్రిని అందజేశారు. పోలింగ్ ప్రశాంతంగా జరిగేందుకు పోలీస్ శాఖ పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసింది.
ఫేజ్ వన్లో నల్గొండ జిల్లాలో పద్నాలుగు మండలాలు, రెండు రెండు రెవెన్యూ డివిజన్ నల్గొండ మరియు చండూర్, అందులో ఉన్న మూడు వందల పద్దెనిమిది గ్రామ పంచాయతీలకు సంబంధించిన రేపు మనకి ఎన్నికలు జరుగుతాయి. ఆ దిశగా ఈరోజు ప్రతి ఒక్క మండల కేంద్రాల్లో, పద్నాలుగు మండల కేంద్రాల్లో మేము డిస్పాచ్ మరియు రిసెప్షన్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది ఎంపీడీఓ వారి ఆధ్వర్యంలో. సో ఈరోజు మళ్ళీ పోలింగ్ టీమ్స్ వారు స్టాట్యుటోరీ, నాన్ స్టాట్యుటోరీ సామాన్ అంతా తీసుకొని వారికి కేటాయించిన పోలింగ్ కేంద్రాల్లో రాత్రి అక్కడే ఉంటారు. స్టాట్యుటోరీ సామాన్, బ్యాలెట్ పేపర్లు, మార్క్డ్ ఎలక్టోరల్ కాపీస్ దాన్ని భద్రపరిచే బాధ్యత, దానికి సంబంధించిన ట్రైనింగ్ అవి అంతా సిబ్బందికి ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. ఈ ఫేజ్ వన్లో దాదాపు ఏడు వేల మంది, అంటే పోలీస్ కాకుండా ఏడు వేల మందికి మేము పోలింగ్ కేంద్రాల్లో డ్యూటీ కేటాయించడం జరిగింది. వారు రేపు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నుంచి మాక్ పోల్ మొదలు చేయాలి. మన అందరికీ తెలిసిన విషయం, పంచాయతీ ఎన్నికలు మనకి బ్యాలెట్స్ ద్వారా జరుగుతాయి కాబట్టి బ్యాలెట్ బాక్సెస్ని ఎలా ఓపెన్ చేయాలో ఇవి అన్నీ కూడా మా పోలింగ్ ఆఫీసర్స్ ముందే ప్రాక్టీస్ చేస్తారు. మాక్ పోల్ అయిపోయిన తర్వాత వన్ వరకు యాక్చువల్ పోల్ జరుగుతుంది. వన్ వరకు అంటే వంద మీటర్ ప్రహారీ లోపల ఉన్న ఓటర్లు, ఆ గ్రామస్తులు వారికి ఒక స్లిప్ ఇవ్వడం జరుగుతుంది. ఆ వన్ ఓ క్లాక్ వరకు ఉన్న వాళ్ళు వారి ఓట్ తప్పకుండా వేయవచ్చు. ఓటింగ్ డాక్యుమెంట్ సంబంధించిన మనకి ఎపిక్తో పాటు ఏదైతే మన ఓటర్ ఐడి కార్డు ఉందో దాంతోపాటు పద్నాలుగు రకాల ఫోటో ఐడీస్ ఉంటాయి. దయచేసి మీడియా ద్వారా కూడా మేము తెలియచేస్తున్నది ఏంటంటే ఓటర్స్ కూడా వచ్చేటప్పుడు తప్పకుండా ఆ ఐడి కార్డు తీసుకొని రావాల్సిన అవసరం. తర్వాత మనకి లెక్కింపు కూడా సేమ్ డే జరుగుతుంది. లెక్కింపు విషయంలో ఫస్ట్ మేము వార్డ్ సభ్యురాలు సంబంధించిన లెక్కింపు చేస్తాము. అయినాక మళ్ళీ కన్సర్న్డ్ ఆఫీసర్స్ వాళ్ళు ఆరో దగ్గర వచ్చి సర్పంచ్ లెక్కింపు చేస్తారు. సర్పంచ్ లెక్కింపు విషయంలో ఫస్ట్ అంతా వార్డ్ the విడివిడి కాకుండా మొత్తం ఒక పెద్ద డస్ట్బిన్లో, పెద్ద ఒక బిన్లో దాన్ని కలుపుకొని twenty five twenty five bundle చేసుకొని దాని లెక్కింపు జరుగుతుంది.
మేము ఫీల్డ్లో ఉన్న ఫీడ్బ్యాక్తో ప్లస్ మాకు ఉన్న అంచనా ప్రకారం పెద్ద గ్రామ పంచాయతీల్ని లెక్క చేసుకొని వార్డు సభ్యుల లెక్కింపు మేము ఫోర్ టు ఫైవ్ వరకు కంప్లీట్ చేయడానికి మేము ఒక అంచనా వేశాము. సర్పంచ్ లెక్కింపులో depending upon the number of votes పెద్ద జీపీకి కొంచెం ఎక్కువ టైం పడినా చిన్న జీపీ త్వరలో అయ్యే అవకాశం ఉంటుంది. మేము ఈ ఎన్నికల్ని పారదర్శకంగా, సమర్థవంతంగా నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నాము. మీడియా సహకారం కూడా మాకు అవసరం. మేము కోరేది ఏంటంటే దయచేసి ఎవ్వరు కూడా మీడియా వాళ్ళు పోలింగ్ కేంద్రాల లోపలికి వెళ్లకుండా ఉండాలి. ఓటర్స్ కూడా బయట వచ్చేటప్పుడు వాళ్ళని లేదా వెళ్ళేటప్పుడు ఎలాంటివి లీడింగ్ క్వశ్చన్స్, ప్రలోభాలకి గురి చేయకుండా మీడియా ప్రవర్తించాలి అనేది మా విజ్ఞప్తి. Thank you.